SLBC tunnel దగ్గర ఉత్కంఠ కొనసాగుతోంది. 96 గంటలు గడుస్తున్న టన్నెల్లో 8 మంది ఆచూకీ తెలియకపోవడంతో ఆందోళన వ్యక్తమవుతోంది. టన్నెల్లో 0 పాయింట్ దగ్గరికి రెస్క్యూ బృందాలు చేరుకున్నాయి. అయితే 1600 టన్నుల బరువున్న టీఎంబీ మిషన్ అడ్డు తొలగిస్తే తప్ప వారు ముందుకు పోలేని పరిస్థితి నెలకొంది. మరోవైపు రెస్క్యూ టీమ్స్ చేరుకున్న ప్రాంతాన్ని డేంజర్ జోన్గా ఇంజనీర్లు చెబుతున్నారు. సహాయక చర్యల కోసం రిస్క్ తీసుకుంటే వారికి కూడా ప్రమాదం పొంచి ఉందని హెచ్చరిస్తున్నారు. 8 అడుగుల మేర బురద పేరుకుపోయింది. టన్నెల్లోకి మరోమారు రెస్క్యూ టీం వెళ్లనుంది. ఇదే అంశంపై పూర్తి వివరాలు మా ప్రతినిధి పాషా అందిస్తారు.
ఎస్ఎల్బిసి టన్నెల్లో చిక్కుకున్న 8 మంది ఆచూకీ కోసం గడిచిన 96 గంటలుగా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది. తాజాగా టన్నెల్లోకి వెళ్ళినటువంటి రెస్క్యూ బృందాలు 0 పాయింట్ వద్దకి చేరుకోగలిగినాయి. అయితే 13.456 మీటర్ల తర్వాత ఆ మిషన్, బోరింగ్ మిషన్ అడ్డుగా ఉంది. ఆ బోరింగ్ మిషన్ వద్ద వరకు వెళ్ళగలిగారు. ఆ బోరింగ్ మిషన్ తర్వాత క్వాడ్స్ అనే ఖనిజం అంతా కూడా పేరుకపోయింది. అందులో నుంచి బురద వస్తుంది. పైనుంచి నీటి ప్రవాహము ఏమాత్రం ఆగడం లేదు. క్రమక్రమంగా నీటి ప్రవాహము పెరుగుతుందని చెప్పేసి వారు చెప్పారు. అయితే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, జియాలజికల్ నిపుణులతో పాటు ర్యాబిన్స్ కంపెనీ ఇంజనీర్లు, ర్యాట్ మైనర్స్కు సంబంధించినటువంటి బృందాలు ఇవన్నీ కూడా టన్నెల్ లోపలికి వెళ్ళాయి. లోపల ఉన్నటువంటి పరిస్థితిని అధ్యయనం చేశాయి. అయితే అక్కడ ఉన్నటువంటి క్వాడ్స్ ఖనిజంతో నిండుకున్న ఆ ప్రాంతం అంతా కూడా చాలా మెత్తగా ఉంది. ఏ వస్తువుని కదిలించినా కూడా క్వార్ట్జ్ ఖనిజం రాలుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి వారు ఒక అంచనాకు వచ్చారు. అయితే 1600 టన్నుల బరువు ఉన్నటువంటి టీఎంబీ మిషన్ని తొలగిస్తే తప్ప అక్కడ వెనక వైపు ఉన్నటువంటి ఆ 8 మంది ఆచూకీ కనుగొనలేము అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆ టీఎంబీ మిషన్ని తొలగించాలంటే గ్యాస్ కట్టర్లతోటి దాన్ని కట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆ కట్ చేసే క్రమంలో అక్కడ ఉన్నటువంటి ప్రదేశం అంతా కూడా మరోమారు కుప్పకూలే ప్రమాదం కూడా ఉందని చెప్పేసి ఇంజనీర్లు హెచ్చరిస్తున్నారు. ఇక మెగా కంపెనీకి సంబంధించినటువంటి ఇంజనీర్లు, ఎల్ఎన్టీ కంపెనీకి సంబంధించినటువంటి టన్నెల్ నిపుణులు కూడా ఇక్కడికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అధ్యయనం చేశారు. అయితే మొదటి నుంచి కూడా ఆ ప్రాంతం అంతా కూడా సీపేజ్ జోన్గా ఇంజనీర్లు చెప్తారు. సీపేజ్ జోన్ అంటే నీటి ఊట ఉన్నటువంటి ప్రదేశము. సో ఎప్పటికైనా అది ప్రమాదమే అని చెప్పేసి ముందుగానే ఇంజనీర్లకు ఆ విషయం తెలుసు. కానీ అందుకు తగ్గట్లుగా ప్రణాళిక రూపొందించి ముందుకు పోవడంలో సంబంధిత ఇంజనీర్లు విఫలమయ్యారనే విమర్శలు కూడా కొంతమంది చేస్తున్నటువంటి సిచ్యువేషన్. అయితే ఇప్పుడు ప్రస్తుతం మాత్రము అక్కడ ఉన్నటువంటి పరిస్థితి పూర్తిగా అధికారులు అధ్యయనం చేస్తున్నారు. అయితే క్వాడ్స్ ఖనిజము మనము ఎక్కడైతే ఇళ్లలో బోర్లు వేసినటువంటి క్రమంలో చివరగా ముగ్గు లాంటి వేస్టేజ్ బయటకు వస్తుందో అట్లాంటి వేస్టేజ్ అక్కడ ఉంది. సో దానికి నీరు కొట్టినప్పుడు అది బురద మాదిరిగా బయటకు వస్తుంది. దానికి ఇప్పటికే డీవాటరింగ్ తోటి మోటార్ల కెపాసిటీ ఉన్నటువంటి మోటార్లను పెట్టి వాటిని ఎప్పటికప్పుడు బయటకు పంపిస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత ఉన్నటువంటి దాదాపు 200 నుంచి 400 కిలోమీటర్ల మధ్యలో గ్యాప్లో మేటగా ఉన్నటువంటి ఆ మట్టిలో వీరు ఇరుక్కపోయి ఉంటారని చెప్పేసి ఒక అంచనాకు వస్తున్నారు. అయితే ఆ ప్రదేశానికి చేరుకోవాలంటే ముందుగా టీఎంబీ మిషన్ని తొలగించాల్సి ఉంటుంది. 1600 టన్నుల బరువు ఉన్నటువంటి టీఎంబీ మిషన్ని తొలగించడం అనేది అంత ఈజీ ప్రాసెస్ కాదు అని చెప్పేసి ఇంజనీర్లు చెప్తున్నారు. ఒకవేళ దాన్ని తొలగించే క్రమంలో ఆ ప్రాంతంలో మరోమారు మట్టి అంతా కూడా కుప్పలుగా కూలే ప్రమాదం కూడా ఉందని చెప్పేసి చెప్తున్నటువంటి సిచ్యువేషన్. అయితే ఇప్పటికే రాత్రి వెళ్ళి వచ్చినటువంటి బృందాలు మళ్ళీ రాత్రి కూడా పొద్దున్నే మరో బృందం కూడా టన్నెల్ లోపలికి వెళ్ళింది. వారు వచ్చిన తర్వాత అధికారులు మరోమారు వారితో సమీక్ష నిర్వహించి ఏం చర్యలు తీసుకుంటారో చూడాల్సి ఉంది.